శ్రీరామనవమి వేడుకలకు ఆలయాలన్నీ సిద్ధమవుతున్నాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అన్ని రామాలయాల్లో వేడుకలకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇక శ్రీరామనవమి సందర్భంగా bhadrachalamలో జరిగే సీతారామచంద్రుల కళ్యాణోత్సవం ఎంతో వేడుకగా జరుగుతుందన్న విషయం తెలిసిందే. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని పలు ప్రాంతాలకు చెందిన భక్తులు ఈ వేడుకను కనులారా చూసేందుకు bhadrachalam వస్తుంటారు. ఇక కళ్యాణోత్సవంలో ఉపయోగించే తలంబ్రాలను ఇంటికి తీసుకెళ్లేందుకు కూడా ప్రజలు ఎంతో ఆసక్తి చూపిస్తుంటారు. వీటి కోసమే bhadrachalam వెళ్లేవారు కూడా ఉంటారు. అయితే ఇలాంటి వారి కోసమే తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ శుభవార్త తెలిపింది. ఇంట్లోనే ఉండి భద్రాద్రి రామయ్య తలంబ్రాలను పొందే అవకాశాన్ని కల్పించింది. ప్రతి ఏటాలాగే ఈసారి కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ సహకారంతో రాములోరి తలంబ్రాలను భక్తుల ఇంటి వద్దకే చేర్చే కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఈ విషయమై తాజాగా తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. bhadrachalamలో ఈ నెల పదిహేడున శ్రీరామనవమి సందర్భంగా జరిగే శ్రీ సీతారామచంద్రుల వారి కళ్యాణ తలంబ్రాలను ఆన్లైన్లో బుకింగ్ చేసుకునే సదుపాయాన్ని తెలంగాణ ఆర్టీసీ కల్పించిందని తెలిపారు. ఇందుకోసం సంస్థ లాజిస్టిక్స్ విభాగ వెబ్సైట్ సందర్శించి విశిష్టమైన రాములోరి కళ్యాణ తలంబ్రాలను పొందండి అని సజ్జనార్ తెలిపారు.